మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక ప్రతి ఉదయ క్రైస్తవ వర్తమానాల శీర్షికను రేయి మొదటి జామునే అందించుటకు కృప చూపిస్తున్న దేవునికి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తున్న శ్రోతలకు, మిత్రులకు, ఆప్తులకు, శ్రేయోభిలాషులకు, ప్రార్థిస్తున్న వారికి, మా కొరకు ప్రయాసపడుతున్న ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన వందన మరణాతలు తెలియజేస్తున్నాం. మీరందరూ బాగున్నారని మేము నమ్ముచున్నాం. మీ కొరకు కూడా మేము ప్రార్థిస్తున్నాం చెప్పడానికి సంతోషిస్తున్నాం. రండి, ఈ పూట దేవుని వాక్యాన్ని ప్రభు సన్నిధానమందు పాదముల యొద్ద ధ్యానం చేద్దాం. ఆది కాండము 5వ అధ్యాయము, ఆది కాండము 5వ అధ్యాయము 30, 31వ వచనాన్ని చదువుకుందాం. లెమెకు నోవాహును కనిన తరువాత 790 ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. లెమెకు దినములన్నీ 777 ఏండ్లు, అప్పుడతడు మృతి నొందెను. చదవబడిన వాక్యములో మనందరికీ కూడా ఒక వ్యక్తి కనబడుతున్నాడు. దేవుడు ఒక వ్యక్తిని మనకి పరిచయం చేశాడు అంటే పరిశుద్ధాత్మ దేవుడు ఆ వ్యక్తిలో నుంచి పాఠమైన గుణపాఠమైన నేర్చుకోవడానికి ఒక గొప్పటి ఉదాహరణగా ఆ వ్యక్తిని మన ముందు పెడుతూ ఉంటారు. కేవలం 2 వచనాల్లో ఉన్న ఈ వ్యక్తిని తెలుసుకోవడానికి మనకి ఏమి అర్థమవుతుంది అని ఒకవేళ మీరు సందేహిస్తే, బైబిల్ మిషన్ వ్యవస్థాపకులు ముంగమూరి దేవదాస్ గారు ఆ అనే అక్షరం మీద 120 ప్రసంగాలు చేశారంట. కాబట్టి కేవలం 2 వచనాల్లో ఉన్న ఈ భక్తుని యొక్క వ్యక్తిత్వాన్ని తెలుసుకోవడానికి మనకి 2 వచనాలు ఉన్నాయి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మొట్టమొదటిగా ఈయన ఎవరు అంటే పేరు లెమెకు. లెమెకు అనగా బలము నొందినవాడు అని అర్థం, ఆరోహణ అని కూడా అర్థం.
కొంతమంది ఏమని అంటారు అంటే, లెమెకు ఆరోహణ బలము కలిగిన వాడు అని. క్రైస్తవ జీవితంలో రెండు బలాలు మనం పొందాలి. ఒకటి పునరుద్ధాన బలం, రెండు ఆరోహణ బలం. దీనికి ఉదాహరణగా ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. మత్తయి సువార్త 17వ అధ్యాయం మనం చదివితే, రూపాంతర కొండ మీద యేసుక్రీస్తుని రూపాంతరము చేసే ముందు ఇద్దరు వ్యక్తులు తారసపడినట్లు మనం చూస్తాం. అందులో ఒకరు మోషే, రెండు ఏలియా. మోషే చనిపోయి రేపు తిరిగి లేవబోతున్న పునరుద్ధాన బలమునకు సాదృశ్యమైతే, ఏలియా ఇంకా చనిపోని ఏలియా అంటే ఆరోహణ బలమునకు సాదృశ్యమై ఉన్నారు. ఈ రెండు బలాలు ఎప్పుడు పొందుకుంటాము అంటే పరిశుద్ధాత్మ బలాన్ని పొందుకున్నప్పుడు. కాబట్టి లెమోకులో పరిశుద్ధత, పరిశుద్ధాత్మ బలం ఉంది కనుకనే ఆరోహణ బలాన్ని సంపాదించుకున్నట్లు మనం కూడా ఈ ఈస్టర్ పునరుద్ధానపు సమయంలో పరిశుద్ధాత్మ ద్వారా ఆరోహణ బలము, పరిశుద్ధాత్మ బలమును పొందవలసిన వారమై ఉన్నాం. పరిశుద్ధాత్మను పొందినప్పుడు ఆరోహణ బలము, ఆ యొక్క పునరుద్ధానపు బలాన్ని కూడా మనం పొందుకుంటాం. ఇక రెండవది, లెమెకు నోవాహును కన్నాడు. అంటే లెమెకు వలన నోవాహు అనగా నెమ్మది అని అర్థం. తను ఎక్కడుంటే అక్కడ నెమ్మది ఉంది. మరి ఈరోజు మీరు ఎక్కడుంటే అక్కడ ఏముంది? కొంతమంది ఇలా సాక్ష్యం ఇస్తారు కదా, వీడు ఎక్కడుంటే అక్కడ గొడవలండి, దెబ్బలాటలండి, కీచులేనండి, తన్నుకోవడాలేనండి, జుట్లు పట్టుకోవడాలేనండి అంటూ ఉంటారు సాక్ష్యాలు కొన్ని. లెమెకు వలన నెమ్మది వచ్చింది. ఎక్కడుంటే అక్కడ నెమ్మది. లోకమంతా గందరగోళంగా ఉంది, లోకమంతా కీచులాటగా ఉంది. కానీ లెమెకు యొక్క ఆత్మీయత ఎంత అంటే తన ద్వారా అనేకులకు నెమ్మదిని కలిగించాలి అని ఆ నెమ్మదికి సాదృశ్యముగా ఉన్న నవోహుని కన్నట్లుగా మనం చూస్తున్నాం. ఒకటి, అతని పేరులో ఉన్న బలం, పునరుద్ధాన బలం, ఆరోహణ బలం. రెండు, అతని ఉన్న చోట నెమ్మది ఉంటుంది, అందుకని అతడు నోవాహు అనే వ్యక్తిని కన్నట్లుగా మనం చూస్తున్నాం. మూడవది మనం గమనించిన వారమైతే అతడు మృతి చెందినప్పుడు అతని యొక్క వయస్సును మనం చూడవచ్చు. 777, 3 ఏళ్ళు, 777.
7 అనే మాట మన భారతదేశానికి సంపూర్ణత, ఫుల్ స్టాప్. చాలా చోట్ల 7 అనే పదాన్ని పలకడానికి ఇష్టపడరు. దేవునిది 2, 3, 4, 5, 6, 6 1 8 అంటారే తప్ప 7 అనే మాట భారతదేశంలో పలకడానికి ఇష్టపడరు. 7 అనేది సంపూర్ణత, ఒక 7 సంపూర్ణత, ఒక 7 వారములకు 7 దినములు. మరొక 7 మనం గమనించిన వారమైతే ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సంఖ్య 3 ఏళ్ళు 21. 21 రోజుకే గుడ్డు తయారవుతుంది. అంటే గుడ్డు పెట్టిన కోడి దాన్ని పొదగడానికి పట్టే సమయం 21 రోజు. అంటే ఒక మానవుడు 21 రోజుకి దేవుని యొక్క స్వరూపం, 3 ఏళ్ళు మానవుని యొక్క స్వరూపంలో నుంచి దైవుని స్వరూపంలోనికి మారే కాలాన్ని చూపిస్తుంది. 3 ఏళ్ళు దేవుని సంఖ్యను సూచిస్తుంది. మీరు గమనిస్తే ప్రకటన గ్రంథములో 666 ముద్ర కనబడుతుంది. అది సాతాను సంఖ్య. మనము పాత నిబంధనలో 3 ఏళ్ళు చూస్తాం, కొత్త నిబంధనలో 3 ఆర్లు చూస్తాం. 3 ఏళ్ళు దేవుని సంఖ్య అయితే 3 ఆర్లు సాతాను సంఖ్య అయినది. కాబట్టి ప్రతి మానవుడు ఈ 3 ఏళ్ళు ఎలాగైతే పక్షి గుడ్డు లేదా కోడి గుడ్డు పిల్లగా మారే పట్టే కాల వ్యవధిని మనం కూడా క్రీస్తులో సంపూర్ణతలోనికి రావాలని ఈ 3 ఏళ్ళు ద్వారా అతడు జీవించిన కాలము ద్వారా అలా వస్తే నెమ్మదిని కలుగుతుందనే అనుభవాన్ని కూడా చూపిస్తున్నారు. కాబట్టి ఒకటి లెమ్మాకు అనగా బలము, పునరుత్థాన బలము, ఆరోహణ బలము, పరిశుద్ధాత్మ బలమును పొందినవాడిగా మనం చూస్తాం. లెమ్మాకు యొక్క జీవిత కాలములో నెమ్మదిగా జీవించినట్లు, అతని కడుపున నెమ్మది పుట్టినట్లుగా మనం చూస్తున్నాం. మూడవది అతని మరణ సంఖ్య 7. 7 3 777 మనం గమనించిన వారమైతే దేవుని సంఖ్యగాను, అలాగే 3 ఏళ్ళు 21 కోడి యొక్క గుడ్డు దశ నుండి పిల్ల దశకు మారే వ్యవధిని ఒక క్రైస్తవుడు మానవ స్వరూపం నుండి దైవ స్వరూపానికి మారే గుణాన్ని చూపిస్తుంది. ఇక చిట్ట చివరికి మనం చూస్తే లూకా సువార్త 2వ అధ్యాయం 1 నుంచి 3 వచనాలు, ఆదికాండం 5వ అధ్యాయం 28, 29 వచనాల్లో ఇక్కడ మన వంశవృక్షాన్ని చూస్తాం. మీరు వంశవృక్షాన్ని చదువుకుంటే ఈ యొక్క లెమెకు అనేవాడు 9వ వాడిగా మనకు కనబడుతుంది. లూకా సువార్తలోనూ 9వ వాడిగానే కనబడతాడు, ఆది కాండములో కూడా 9వ వాడిగా కనబడతాడు. 9 మనం దేన్ని చూపిస్తుంది అంటే ఆత్మ వరములను చూపిస్తుంది. ఆత్మవరములు దేవుడు ఇవ్వాలి, ఆత్మ ఫలములు మనం ఇవ్వాలి దేవునికి. కాబట్టి మనము ఎప్పుడైతే ఆత్మ వరములు సంపాదించుకుంటామో అప్పుడే దేవునికి మనం ఆత్మ ఫలముగా ఫలిస్తాం. ఈ లెమెకు జీవితంలో ఇలా 4 అనుభవాలు మీ ముందు పెట్టడానికి దేవుడు కృప చూపిస్తున్నాడు. మనం కూడా లెమెకు వలె మన బ్రతుకును తీరును మార్చుకొని బలము పొందాలి. పరిశుద్ధాత్మ బలము పొందితే మనము పునరుద్ధాన బలము, ఆరోహణ బలాన్ని పొందుకుంటాం. రెండవది, అతను ఉన్న చోట నెమ్మది కలిగినట్లుగా మనమున్న చోట ప్రార్థన ద్వారా, ఎందుకంటే తిమోతికి రాసిన పత్రికలో ఉంటుంది కదా, మొదటి తిమోతి 2:1-3 వచనాల్లో, ప్రార్థన వల్లనే నెమ్మది ఉంటుంది కనుక మనం కూడా నెమ్మదిగా ఉండదాం, మన ద్వారా నెమ్మది కలుగుతుంది. మూడవది, అతడు చనిపోయిన సంఖ్య 777, అది దేవుని సంఖ్య. 3 ఏళ్ళు 21 గుడ్డు దశ నుండి పిల్ల దశకు ఒక గుడ్డు మారే వ్యవధి. మనం కూడా క్రీస్తులోనికి స్వరూపంలో మారి ఆయన పోలికగా జీవించాలి. ఇక చివరిది, ఆయన ఏడో వాడుగా మనకు, తొమ్మిదో వాడుగా మనకు కనబడతాడు. 9 ఆత్మ ఫలములు చూపించే గుణము, ఆత్మ వరముల ద్వారా ఆత్మ ఫలాన్ని సంపాదించుకున్నట్లు మనం కూడా ఈ భూలోకంలో దేవుని ఆత్మ వరములు సంపాదించుకుని తద్వారా ఆత్మ ఫలములు పండి క్రీస్తు స్వరూపములో ఆయనను, ఆయన రాకడను ఆరోహణమయ్యే భాగ్యము దేవాతి దేవుడు మనకు అనుగ్రహించలాగున ప్రార్థన చేసుకుందాం. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. తన కలువరి నాథుడి యొక్క శిలువ ద్వారా మనందరినీ లెమెకు వలె మార్చి దీవెనలు ఆశీర్వాదములు అనుగ్రహించలాగా ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మహోన్నతుడానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మా ముందు లెమెకు యొక్క జీవితాన్ని పెట్టి అతడి ద్వారా కలుగు 4 ఆశీర్వాదపు దీవెనలు మాకు అందించిన దేవా నీకే వందనాలు. విన్న వాక్యం ప్రకారం జీవించే అనుభవం మాకు ఇవ్వండి. ప్రతి అంతరంగ పరిస్థితిని పరిశోధించి భక్తుడి నుంచి మేము నేర్చుకునే ప్రతి పాఠాలు మమ్మల్ని మేము అన్వయించుకునే భాగ్యము దయచేయమని, నీ స్వరూపంలో మారి నీ కొరకు ఆత్మ ఫలములు పండించి అభివృద్ధి పొందే భాగ్యము నిమ్మని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకొంచున్నా మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం, స్వస్థత, విడుదల, దీవెన దేవుడు మనందరికి అనుగ్రహించును గాక. ఆమేన్. అందరికీ మరనాత.